మధు అయితే నువ్వు అనుకున్న కోరిక నెరవేరాలి అంటే ఇంకా నువ్వు రేపు నేను చెప్పిన అమ్మవారి గుడికి వచ్చేసి మ్యాడీ అని చెప్పని అంటుంది. ఇంకా ఉదయానికల్లా మ్యాడీ అయితే ఇంకా రెడీ అయ్యేసి ఇంకా మధు చెప్పిన గుడి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఇంకా వచ్చేసి ఈ అమ్మ మనము ఏం కోరుకొని మనం గాజు వేస్తామో ఆ కోరిక మనకు నెరవేరేలా చేస్తుందని చెప్పనని ఇంకా మధు చెప్పేటప్పటికి మ్యాడీ కూడా చాలా నమ్మకంగా అమ్మవారికి దండం పెట్టుకుంటాడు. అమ్మ, నేను నా ప్రేమ గురించి నీకు తెలుసు కదమ్మా, నేను చిన్ని కోసమే ఉన్నాను, కానీ నాకు తను కనిపించినట్టే కనిపించి మళ్ళీ మాయమవుతుంది, తను నాకు కనపడేలా చెయ్యమ్మా అని చెప్పనని తనైతే వేడుకుంటాడు. ఇంకా మధు అయితే నేను మ్యాడీని కావాలి అని చెప్పని కోరుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఏమీ కోరుకోనమ్మా, ఎందుకంటే మ్యాడీ ప్రేమ స్వచ్ఛమైంది, తను ఏం కోరుకుంటున్నాడో అది నెరవేరేలా నువ్వు ఆశీర్వదించమ్మా అని చెప్పనని ఇంకా మధు అయితే మ్యాడీ గురించి దండం పెట్టుకుంటుంది. ఇంకా అలా పెట్టుకునేటప్పటికి ఇద్దో మ్యాడీ గాజు, ఈ గాజు నువ్వు మనసులో అనుకొని అది ఆ శూలంకి పడుతుంది, అప్పుడే అమ్మవారు ఆశీర్వదించినట్టయితే అని అంటే ఇంకా మ్యాడీ అయితే ఆ గాజును చూడగానే ఇంత చిన్న గాజు కరెక్ట్గా ఆ శూలంకి వెళ్ళి ఎలా పడుతుంది మధు అని చెప్పనంటే, లేదు ఆ అమ్మ ఆశీర్వాదం ఉంది, నీది నువ్వు అనుకున్న కోరిక నెరవేరాలి అంటే ఆ అమ్మేది అందులో పడేలా చేస్తుంది అని చెప్పనని చాలా నమ్మకంగా చెప్తుంది. ఏమో మధు నువ్వు చెప్తున్నావు కదా, నాకు నీ మాటల మీద నాకు చాలా నమ్మకము అని చెప్పని ఆ గాజుది తీసుకొని వెళ్తాడు. కానీ ఆలోచిస్తూ ఉంటాడనమాట, నాకు చిన్నిని త్వరగా కనపడేలా చెయ్యమ్మా అని చెప్పనని. అనేటప్పటికీ ఇంకా సందేహంగానే కొంచెం వేస్తాడు. లేదు సందేహం పడద్దు మ్యాడీ, నువ్వు నిజంగా నీ ప్రేమని మనసులో నమ్ముకొని నువ్వేం కోరిక కోరుకున్నావో అది తలుచుకొని ఆ గాజు వెయ్యి అంటే ఇంకా శూలంకి పడకుండా ఆ గాజు కాస్త పోయి మధు మీద పడుతుంది. ఇంకా పడేటప్పటికి అంటే ఇంకా అమ్మవారు ఏం చెప్పినట్టు మధునే చిన్ని అన్నట్టుగా తను ఆశీర్వదించి చెప్పినట్టుగాని. కానీ మ్యాడీ అయితే ఏంటి మధు ఈ గాజు నీ మీదకే వస్తుందని చెప్పని, సరే ఒకటి అయిపోయింది కదా ఇంకా రెండు గాజులు ఉన్నాయి కదా ఆ రెండు గాజులు కూడా వెయ్యంటే రెండో గాజు కానీ మూడో గాజు కానీ మొత్తం అలాగే మధు మీదే పడుతుంది. అప్పుడైతే ఇంకా ఏందో మధు నువ్వంటే నువ్వు చేత ఇచ్చినావని చెప్పని ఇలా జరుగుతుందా, అసలు ఎందుకు నేను అనుకున్న కోరికలో ఇలా ఉంటుంది అని చెప్పనని అనుకుంటాడు. ఇంకా మా మధుకైతే మాత్రం కాస్త అనుమానం వస్తుంది, ఎందుకు ఏం కోరుకున్నాడు మ్యాడీ, అది నా గాజు నా మీద ఎందుకు పడుతుంది అని.